అసెంబ్లీకి రావాలి అంటే, జగన్ అసెంబ్లీకి రావాలి అంటే వీళ్ళు భయపడుతున్నారు. రూలింగ్ పార్టీ ఎందుకు భయపడుతున్నారు? ఇవ్వండి అతనికి స్పెషల్ స్టేటస్ ఇవ్వండి, సారీ అపోజిషన్ లీడరు ఇవ్వండి స్థాయి. అపోజిషన్ లీడర్ స్థాయి ఇస్తే ఏంటి, ఎందుకు భయం వీళ్ళకి? సీఎం ఎంతసేపు మాట్లాడతాడో అపోజిషన్ లీడర్ కూడా అంత టైం ఇవ్వాలి యాజ్ పర్ రూల్. కనుక అది వస్తే ఎక్కడ వీళ్ళని ఆయన ఎండగడతాడో, ఎక్కడ వీళ్ళని నిలదీస్తాడో, వీళ్ళ ఎక్కడ నిగ్గు తెరుస్తాడో అని భయం. అందుకని స్టేట్ అతనికి అపోజిషన్ లీడర్ స్టేటస్ ఇవ్వము. అపోజిషన్ లీడర్ స్టేటస్ ఇవ్వకపోతే లేవగానే కూర్చోండి మీరు, ఆయన స్పీకర్ ఇంకో మంత్రి గారు మాట్లాడతారు మీరు కూర్చోండి అని అంటూ ఉంటారు. ఇది అలా ఇన్సల్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు హేళనగా అని తప్పట్లు కట్టుకుంటూ వాళ్ళు ఒక ఆనందం పొందొచ్చు. దానికోసం రమ్మంటున్నారు తప్పితే నిజంగా ప్రజా సమస్యల కోసం మాట్లాడేవాళ్ళు, ప్రజల కోసం అంటే అపోజిషన్ లీడర్ని పంపించుకుంటే. ఇప్పుడు ఇదే ఎన్టీ రామారావు గారు ఆయన గెలిచినప్పుడు 184 సీట్ల స్థాయిలో ఆయన గెలిచినప్పుడు, 200 పైచిలుకు సీట్లు గెలిచినప్పుడు కాంగ్రెస్కి అపోజిషన్ స్టేటస్ ఇచ్చారు. వాళ్ళకి అపోజిషన్ 20 సీట్లు లేవు, లేకపోయినా ఇచ్చాడు ఆయన. అలాగే కేజ్రీవాల్ 2 సీట్లు ఉన్న బీజేపీకి అపోజిషన్ స్టేటస్ ఇచ్చారు. అపోజిషన్ అనేది ఎందుకు 10% అనేది ఎందుకు పెట్టారు? ఉన్న ఏదో ఆ రోజుల్లో యూపీ లాంటి స్టేట్లో 2-3 అపోజిషన్ పార్టీలు ఉండేవి. సో ఎవరికి ఇవ్వాలి అపోజిషన్ స్టేటస్ అన్నప్పుడు 10% మినిమం 10% ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఇవ్వాలి. అందుకని ఏదో ఒక అదేమి రాజ్యాంగబద్ధమైనది కాదు, ఒక ఆనవాయితీగా పెట్టింది అంతే. అపోజిషన్ అంటే ఇప్పుడు మన అసెంబ్లీ తీసుకుంటే అందరూ రూలింగ్ పార్టీనే, ఒకే ఒక పార్టీ అసెంబ్లీ అపోజిషన్లో ఉంది, అది వైఎస్ఆర్సీపీ. ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీకి ఇవ్వాలి. ఎందుకు భయపడుతున్నారు? మేము ఇవ్వము, ప్రజలు ఇస్తారు, ప్రజలు ఇచ్చారు, ప్రజలు ఇచ్చేదే. నా 40% ఓట్లు ఇచ్చింది ప్రజలు కదా. అంటే 40% ప్రజల తరపున, ఓటర్స్ తరపున ఆయన రిప్రజెంటేటివ్ కాదా? ఆయనకు ఆ స్థాయి ఇవ్వద్దా? ఉండే ఈ టెక్నికల్గా ఏదో మాట్లాడేయటం, టెక్నికల్గా కూడా కాదు, it's not రాజ్యాంగబద్ధమైన విషయం కాదు ఇది. ఇది కేవలం ఒక ఆనవాయితీగా ఆ టైంలో ఎప్పుడో యూపీ లాంటి పెద్ద రాష్ట్రం, బీహార్ లాంటి పెద్ద రాష్ట్రాల్లో 2-3 అపోజిషన్ పార్టీలు ఉండేవి. సో ఏ పార్టీకి ఇవ్వాలి అనే తర్జన భర్జన జరిగినప్పుడు అప్పుడు ఆ పార్టీలో ఎవరైతే 10% మినిమం సీట్లు సంపాదించారో వాళ్ళకి ఇవ్వాలని లెక్క పెట్టారు. అది ఒక ఆనవాయితీ. అది ఆనవాయితీనే కానీ రాజ్యాంగబద్ధం కాదు. రాజ్యాంగబద్ధం ఆనవాయితీ కనుక ఆ కేజ్రీవాల్ ఇచ్చాడు, ఎన్టీఆర్ ఇచ్చాడు, జయలలిత ఇచ్చింది. అలా ఏమి అర్థపర్థం లేకుండా ఏదో మాట్లాడేస్తే ఎట్లా? అది ఇవ్వటానికి భయపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమోనండి, ఇస్తే వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు ప్రజల తరపున మాట్లాడటానికి. మీరు ఇవ్వకపోతే ప్రజలతో మాట్లాడుతూనే ఉన్నాడు ఆయన. ప్రజల విషయం మాట్లాడటానికి అసెంబ్లీకి రావాలని మీ గోల, మీ అలరి, మీ హేళన మధ్య రావాలని లేదు కదా. మీరు అతన్ని హేళన చేయటానికి సిద్ధంగా ఉన్నారని తేటతెల్లం అవుతుంది. ఎందుకంటే ఒక లీడర్ ఎక్స్-సీఎంగా ఆయన మెయిన్ ఆ ఎంట్రన్స్ కాకుండా ఆయన జనరల్ ఎంట్రన్స్ నుంచి రప్పించారు అసెంబ్లీ. ఇప్పుడు జనరల్ ఎంట్రన్స్ దీని నుంచి రావాలి. మీకు ఎంతసేపు ఆయన రావాలి రావాలి, ఆయన మనం స్వర్గానందం పొందాలి, ఆయన అల్లరి చేస్తూ హేళన చేస్తూ చేయాలని తప్పితే నిజమైన చిత్తశుద్ధి ఉంటే మీకు నిజంగా ప్రజల అభిప్రాయాలు, ప్రజలకి విషయాలు తిప్పి మాట్లాడాలి, చర్చించాలి అంటే అసెంబ్లీలో నిజమైన చర్చ జరగాలంటే అతనికి స్టేటస్ ఇవ్వండి, వస్తాడు, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఆయన నిలదీసే ప్రశ్నలు నిలదీస్తాడు, మీరు చెప్పే సమాధానాలు మీరు చెప్తారు, ప్రజలు చూస్తారు కదా. అది చేయకుండా ఊరినే ఆయన వస్తాడా రాడా, డిప్యూటీ స్పీకర్ ఏదో మాట్లాడటం, కామెడీ చేయటం తప్పితే ఇవన్నీ కరెక్ట్ కాదు.